మా గార్డెన్లో మల్లెపూలు చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. అలాగే మందారం కూడా వచ్చింది, మొక్కలు దిగుతున్నాయి. నారు ఎవరైనా సరే ఈ మొక్క ఏంటో చెప్పండి. ఇది చాలా రేర్ ప్లాంట్, ఇక్కడ దొరకదు. ఎవరైనా తెలిస్తే చెప్పండి. టమాటా, వంగ, మెంతుకూర, మిరప, తోటకూర, వరి, కరివేపాకు, పుదీనా. రేపటి మా వంటలోకి ఈ పుదీనానే ఉపయోగిస్తున్నాం. వంగ, తోటకూర, బెండ, ఆనప పాదులు కూడా వచ్చాయి. ఇక పైకి దీనికి ఒక చిన్న పందిరి వేయాలి. ఇదండి మా గార్డెన్.